రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. రైతులందరికీ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మనం హోసూరు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట నలభై రూపాయల అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట పది దాకా అమ్మకాలు జరిగాయి. నాసిక్ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే రెండు ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు ముప్పై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలకడ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట అరవై దాకా అమ్మకాలు జరిగాయి. కోలా టౌన్లో సూపర్ టాప్ చూస్తే రెండు యాభై. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. పుంగనూరు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట డెబ్బై రూపాయల అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై దాకా జరిగాయి అమ్మకాలు జరిగాయి. చింతామణి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట అరవై రూపాయలు అమ్మకాలు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై దాకా అమ్మకాలు జరిగాయి. పలమనేరు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట నలభై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.